ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. ఒక్కోసారి ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. కొంతమంది ఉన్నట్టుండి అదృష్టానికి బ్రాండ్ అంబాసిడర్స్ గా కూడా మారిపోతూ ఉంటారు. ఓవర్ నైట్ లోనే కోటీశ్వరులుగా మారిపోతారు. తాజాగా అబుదాబిలో ఉంటున్న ఓ భారతీయుడి జీవితం ఉన్నపళంగా మారిపోయింది. రాత్రికి రాత్రి కోటీశ్వరుడిగా మారిపోయాడు. ఊహించని విధంగా ధనలక్ష్మి తలుపు తట్టింది. తన పిల్లల బర్త్ డేట్ నెంబర్లను లాటరీ కొని ముప్పై నాలుగు కోట్ల జాక్పాట్ కొట్టాడు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఇండియాకు చెందిన రాజు దుబాయ్లోని అలయన్లోని ఆర్కిటెక్చర్ సంస్థలో పనిచేస్తున్నాడు. అతడు మూడేళ్ల నుంచి తన పిల్ల పేరు మీద బిగ్ టికెట్లు, లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. అయితే ఈసారి బిగ్ టికెట్ పై స్పెషల్ ఆఫర్ ఉండటంతో ఆయనకు ఆరు టికెట్లు వచ్చాయి. రెండు టికెట్లు కొంటే నాలుగింటిని ఉచితంగా వచ్చాయి. ఇక రాజు తన పిల్లల పుట్టినరోజు తేదీలకు సంబంధించిన ఏడు, పదమూడు నెంబర్లతో ఉన్న టికెట్లను కొన్నాడు. లాటరీ డేట్ రాని వచ్చింది. ఏం జరుగుతుందో, లాటరీలో తన నెంబరే రావాలని గట్టిగా దేవుడిని కోరుకున్నట్లున్నాడు రాజు. అనౌన్స్మెంట్లో రాజు పేరు మారుమ్రోగింది. పిల్లల పుట్టిన తేదీ నెంబర్లు తనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టాయి. మూడేళ్లలో మొదటిసారి అదృష్టం కలిసి రావడంతో పట్టరాని సంతోషంతో ఎగిరి గంతేశాడు రాజు. తమ జీవితాలను లాటరీ మార్చేసిందని ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. తాను లాటరీలో గెలుచుకున్న పదిహేను మిలియన్ల దరహాయలు గెలుచుకున్నాను అంటున్నాడు. అంటే ఇండియన్ మనీ ప్రకారం సుమారు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వచ్చాయన్నమాట. అయితే ఈ ప్రైజ్ మనీని మరో పంతొమ్మిది మందితో సమానంగా పంచుకోవాలని అనుకుంటున్నానని రాజు తన మంచి మనసును చాటుకున్నాడు.